Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో నేను chiken curry ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా మనం chiken curry కి ప్రిపేర్ చేసుకోవాలంటే ఆనియన్స్, అల్లం, టమోటో, కొత్తిమీర, పుదీనా అండ్ తెల్లగడ్డలు రెడీ చేసుకోవాలి. చూడండి. సో నేను ఇవన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. సో చికెన్ కూడా వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సో మిక్సీకి ఏమేమి వేయాలో చూడండి. ఇందులోకి మనం చెక్క లవంగా కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ మిక్సీకి వేసుకోవాలి. చూడండి. సో చూడండి, ఇలా పేస్ట్ అయింది కదా. ఇందులోకి మసాలాను కూడా యాడ్ చేసుకుందాం. కారం పొడి, కొంచెం పసుపు, ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి యాడ్ చేసుకొని మళ్ళీ మిక్సీకి వేసుకోవాలి. ఆ తర్వాత ఇది పక్కన పెట్టుకొని సో స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి సాసులు, కరివేపాకు, ఆనియన్స్ వేయాలి. టమోటాను వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా బాగా మిక్స్ అయిన తర్వాత మనము టేస్ట్కి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. ఇది బాగా మిక్స్ అయిన తర్వాత ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకుందాం. నేను మూత వేసి టూ మినిట్స్ బాయిల్ చేసుకుని ఆ తర్వాత మసాలాని యాడ్ చేస్తాను చూడండి. చూడండి, మనం మిక్సీకి వేసుకున్న మసాలాని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని మసాలాకి మనకి కర్రీకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మనం బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. సో మీకు అలా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు కర్రీ ఎలా చేసుకోవాలో అర్థమవుతుంది. సో చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకొని సో వాటర్ యాడ్ చేసుకున్నాను. సో నాకైతే ఉప్పు సరిపోలేదు, సో ఇంకా కొంచెం యాడ్ చేసుకున్నాను. ఇందులోకి నేను చికెన్ మసాలా కొంచెం, గరం మసాలా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మనకు వాటర్ ఎంత సరిపోతుందో అంత వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మనం వెయిట్ చేద్దాం. ఆ తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్ ఎలా వచ్చిందో. చూస్తున్నారు కదా, ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టి ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. సో చూడండి, బాగా బాయిల్ అయింది.
లాస్ట్ ఫైనల్గా మనం కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సో నేను ఈ చికెన్కి ముద్ద చేశాను. ఇది chiken curry ముద్ద చపాతీ రోటీస్లోకి అన్నిట్లోకి బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ముద్ద చేసుకున్నాను. చూడండి, ముద్ద కూడా ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ముద్దకి నేను ముందుగానే రైస్ వేసి ఉడకబెట్టుకున్న తర్వాత పిండి వేసుకున్నాను. చూడండి, ఈజీగా చేసేయచ్చు ఫ్రెండ్స్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe me friends. Please support my channel. Thank you.